చేపల్లో చాలా రకాలు ఉంటాయి. సో, ఆల్మోస్ట్ అందరూ అన్ని రకాలు కూడా ట్రై చేసేసి ఉంటారు. బట్ ఈ విధంగా ఈ చిన్న చేపలతో ఫ్రై అయితే నేను ఫస్ట్ టైమ్ చేశాను. సో, ఫిషెస్ కోసం అని చెప్పేసి నేను ఫిష్ మార్కెట్‌కెళ్ళినప్పుడు అక్కడ చూసాననమాట. చిన్న చేపలు చాలా బాగున్నాయి. అందుకని దీంతో ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి అని తీసుకున్నాము. సో, ఒక హాఫ్ కేజీ తీసుకున్నామనమాట. వాళ్ళే అంతా నీట్‌గా తల తోకంతా కట్ చేసి లోపల పెగలవన్నీ కూడా తీసి నీట్‌గా క్లీన్ చేసి ఇచ్చేసారు. ఆ తర్వాత ఇంటికొచ్చాక నేను మళ్ళా కూడా వాటిల్ని ఉప్పు వేసి బాగా నీట్‌గా వాష్ చేశాననమాట. ఆ విధంగా వాష్ చేసామంటే మనకు నీసు వాసన రాకుండా ఉంటుందన్నమాట. సో, వీటి టేస్ట్ అయితే యాజ్ it is మనం కరవాడు తింటాం కదా! ఆ విధంగానే ఉంది. సో, కడిగేసి నీట్‌గా పెట్టిన దాంట్లో లైట్‌గా సాల్ట్ అండ్ అలాగే పొడి ఒక స్పూన్, సో పొడి హాఫ్ స్పూన్ అండ్ అలాగే ఫుడ్ కలర్ లైట్ that అది పూర్తిగా ఆప్షనల్ అనమాట. ఫ్రెష్‌గా గ్రైండ్ చేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, అలాగే మైదా పిండి ఒక స్పూన్ అండ్ కార్న్‌ఫ్లోర్ కూడా ఒక స్పూన్ వేసి ఇప్పుడు ఆయిల్ 2 స్పూన్స్ వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల మనం ఈ వేసినటువంటి పొడులవంతా కూడా చేపలకి బాగా పడుతుందనమాట. సో, వీటన్నిటిని కూడా బాగా కలిపేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్‌లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత ఫ్రిడ్జ్‌లోంచి తీసిన తర్వాత ఒక హాఫ్ దబ్బ నిమ్మకాయని పిండి ఇంకొకసారి మిక్స్ చేయండి. లాస్ట్‌లో నిమ్మకాయని పిండామంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడేమో డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసి ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. దీన్ని కొంచెం మీడియం ఫ్లేమ్‌లో ఫ్రై చేయండి. సో, చేప ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఏం చేయకుండా అలాగే వదిలేయండి. 5 నిమిషాల తర్వాత స్లోగా ఒక్కొక్కటిగా తిప్పుతూ రండి. దీన్ని మనం ఈ విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు నార్మల్ దోశ పెనం మీద ఆయిల్ వేస్తూ షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు అనమాట. సో, 5 మినిట్స్కి ఒకసారి ఈ విధంగా రెండు పక్కల తిప్పుతూ ఫ్రై చేస్తూ రండి. మనం మీడియం ఫ్లేమ్‌లో చేయడం వల్ల చేప లోపల ఉడుకుతుంది. అలాగే పైన క్రిస్పీగా కూడా ఫ్రై అవుతుంది. సో, రెండు పక్కల ఈ విధంగా 5 నిమిషాలు ఒకసారి వేస్తూ రండి. మరి ఎక్కువ సేపు ఇది చేశారంటే తునిగిపోతుంది అనమాట. ఎందుకంటే చేపలు చాలా చిన్నవిగా ఉన్నాయి కదండి. సో, చాలా జాగ్రత్తగా మనం ఫ్లిప్ చేయాలన్నమాట. చూసారు కదా, నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది ఇవంతా ఫ్రై అవ్వడానికి. ఆ తర్వాత తీసి దాన్ని చిల్లుల ప్లేట్లో పెట్టి ఆయిల్ అంతా వడగట్టేసాక రసం, సాంబార్, పప్పు దేంట్లో కన్నా కాంబినేషన్‌లో వేసుకొని తిన్నామంటే టేస్టీ టేస్టీ చిన్న చేపల ఫ్రై రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే